ఒక్కొక్క ప్రాజెక్ట్ తేవాలంటే అంత ఆషామాషి కాదండి. It is so difficult. ఎందుకు అంటే నైంటీస్ లో ఉన్నట్లు కాదండి. ఇప్పుడు ప్రతి స్టేట్ కూడా హైలీ కాంపిటేటివ్. ఒక ప్రాజెక్ట్ ఏదైనా తేవాలా అంటే చాలా కష్టపడాలి. వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలా, రాయితీలు ఇవ్వాలా, అండ్ then వాళ్ళకి లాజిస్టికల్ గా ఏమేమి సపోర్ట్ చేయగలుగుతామో అవన్నీ చేస్తేనే ఆ ప్లాంట్ కన్ఫర్మ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్సెలర్ మిత్తలే తీసుకోండి. వాళ్ళ ప్లాంట్ దాదాపు లక్ష నలభై ఐదు వేల కోట్ల పైన ఉంటుంది, మీకు అందరికి తెలుసు. టూ థౌజండ్ ఎయిటీన్ లో లోకేష్ గారు దావోస్ పోయినప్పుడు కూడా మాట్లాడి అప్పుడు చెప్తే, లేదు మేము ఒరిస్సాకు పోతున్నాం అన్నారు. ఒరిస్సాలో ఏం కాలే. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక జూమ్ కాల్లో కన్ఫర్మ్ చేయగలిగినారనమాట లోకేష్ గారు. ఎందుకు చెప్తున్నా అంటే మనకన్నా ఆదాయం ఉండే స్టేట్లు ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి. బట్ ఇక్కడ మన ఇండస్ట్రీస్ రావడం అంటే స్పెషల్ ఏమంటే చంద్రబాబు గారు లాంటి బ్రాండ్ అంబాసిడర్ అనుకోండి, మనకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి we are able to get industries. Last government లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒకటే మరి నేను ఈ మధ్య కొత్తగా వినిండేది ఏమంటే, మీకు గుర్తుంటుంది, వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన వెంటనే పీపీఐ ని రద్దు చేయడం జరిగింది. ఫార్ ఈస్ట్ లో ఉండే కంపెనీస్ అంతా ఒకసారి మీటింగ్ ఏదో చేసుకున్నారండి, హైదరాబాద్ లోనో చెన్నై. మన రిప్రజెంటేటివ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ పోయినారు. అధికారి ఎవరో పోతే వాళ్ళు లేపిచ్చి ఆ మీటింగ్ నుంచి బయటికి పంపించేసడం జరిగింది. That was the situation. Andhra Pradesh కి ఎక్కడన్నా పోండి ఇండియాలో, ఆంధ్రప్రదేశ్ కి రావద్దని చెప్పే లెక్కలో వాళ్ళంతా ఆర్డర్స్, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అట్లా జరిగిందనమాట త్రూ అవుట్ వరల్డ్. అట్లాంటి పరిస్థితి నుంచి మనము ఫస్ట్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసి, పాలసీలు రిలీజ్ చేసి, పాలసీలకి నాకు తెలిసి మన శాఖ కిందనే ఒక ఐ- ఐదు పాలసీలు పైన ఉంటాయి. ఎంఎస్ఎంఈ అనుకోండి, ఇండస్ట్రియల్ అనుకోండి, పార్క్స్ పాలసీ, ఇట్లాంటివన్నీ. ఇది గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం చాలా దాంట్లో పాలసీ ఇచ్చి ఇవి చేస్తామని గైడ్ లైన్స్ కూడా ఇవ్వలేదు ప్రీవియస్ గవర్నమెంట్ లో. అంటే కొత్త కారు తెచ్చి వాళ్ళ కీస్ ఇవ్వకుండా కారు పెట్టడం జరిగింది, కీస్ లేదు, ఆ పరిస్థితి ఉండేది. మేమేమో ఆ పాత పాలసీకి కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. చాలా various things we been doing అండి. ప్రమోషన్, మన సింగపూర్ పోతే చంద్రబాబు గారు మార్నింగ్ లేసి నైట్ లెవెన్ అట్లా త్రీ ఫోర్ డేస్ సింగపూర్ కి అసలు చంద్రబాబు గారు రా- రారాదనుకున్నట్ల వాళ్ళ ఇన్ఫర్మేషన్ వద్దు అని, అంటే అట్లా చేశారు ప్రీవియస్ గవర్నమెంట్ లో. మన సీఎంఓ ఆఫీస్ వాళ్ళు పోయి ముందే గ్రౌండ్ వర్క్ చేసి అంతా కన్విన్స్ చేసిన తర్వాత సరే రండి అని చెప్పినారు. ఇప్పుడు అది సెక్యూర్ చేసి వాళ్ళతో కూడా క్లియర్ చేయడం జరిగింది. They are very happy now. So నేను అనేది ఒక్కొక్క ఇండస్ట్రీ తెచ్చేదానికి ఎంత కష్టపడుతున్నాము అనేది అది అర్థం చేసుకొని, ఇంకా ఏమన్నా ఉంటే వాళ్ళు ప్రశ్నించేది ఏదన్నా మేము దానికి జవాబు చెప్పేదానికి కష్టం ఉండాలి. కానీ నోటికి వచ్చింది వాళ్ళు రాయడము లేకపోతే చెప్పడము చాలా బాధాకరం.